హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను gulab jamun చేశానండి. అయితే ఏదైతే gulab jamun మనం రొటీన్గా చేసుకుంటామో, gulab jamun ప్యాకెట్ ఉంటుంది కదా, instant gulab jamun ప్యాకెట్, దాంతో చేస్తామో. అట్లా కాకుండా నేను ఒక బ్రెడ్ తోటి ఈ గులాబ్ జామ్ చేశాను అనమాట. చాలా సూపర్గా వచ్చింది. ఇదిగో చూడండి, ఈ విధంగా మస్తుగా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా, చాలా సూపర్గా, చాలా బాగుందండి. ఇలా మీరు కూడా సింపుల్గా గులాబ్ జామ్ చేసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాలి. చాలా బాగా వచ్చింది వీడియో. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి ఇప్పటి వరకు నేను వీడియోలో మీకు చెప్పిన రెసిపీ, దాన్ని చూడండి ఏ విధంగా స్టార్ట్ చేస్తున్నానో. ఇక్కడ ఒక బ్రెడ్ని అయితే తీసుకున్నానండి నేను సింపుల్గా. అయితే ఈ బ్రెడ్ తోటి మనం ఇందాక ఏదైతే గులాబ్ జామ్ మీకు టేస్ట్ చేసి చూపెట్టానో ఆ గులాబ్ జామ్ని చేసుకున్నాం అన్నమాట. అయితే ఈ బ్రెడ్కి ఏం చేద్దామంటే ఫస్ట్ ఇలాగా దీని ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసేసుకుందాము. ఈ విధంగా తీసేసుకొని దీంట్లో వేసేయండి. ఓకే అండి, బ్రెడ్ని ఈ విధంగా చేసేసుకున్నాం కదా, ముక్కలు చేసేసుకున్నాం చూడండి. సైడ్లు ఏదైతే ఇవి ఉన్నాయో ఇవి తీసేసాము. తీసేసి ఈ విధంగా చేసాం కదా. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే చూడండి, పాలు వేస్తున్నాను.
ఇది కోల్డ్ మిల్కేనండి, మనం వేడి చేసిన మిల్క్ ఏమి కాదు. చూడండి, ఈ విధంగా మనము గులాబ్ జామున్కి కావాల్సిన పిండి ఏదైతే ఉందో అది కలిపేసుకున్నాం అన్నమాట. ఓకండి, ఈ విధంగా మీరు మన బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని మరీ ఎక్కువగా పలచగా కాకుండా అలాగనేసి టైట్గా కాకుండా ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే మీకు సరిపోద్ది. అయితే పాలు వేసుకున్నప్పుడే మీరు చూసేసుకోండి కొద్ది కొద్దిగా. నేనైతే అందాజుగా వేసాను కాబట్టి ఒకసారి అలా మీరు వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మీరు దీన్ని చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ gulab jamun మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో దీన్ని ఈ విధంగా ఉండల్లాగా చేసుకుంటే ఇవ్వండి, ఈ విధంగా చేసుకోండి. ఇది ఒక gulab jamun చేయడానికి ఒక సింపుల్ వే అన్నట్టండి. ఎందుకంటే gulab jamun మనం ఇన్స్టంట్ ఆ పాకెట్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని దాన్ని ఓపెన్ చేసి కలుపుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. ఏవి కాకుండా జస్ట్ మీరు ఇలా చేసేసుకుంటే మీకు gulab jamun వెంట వెంటనే అయిపోద్ది అనమాట. ఎప్పుడన్నా బ్రెడ్ ఉన్నప్పుడు మీరు ఈ విధంగా gulab జామ్ అయితే చేసేసుకోండి. చాలా సూపర్గా వస్తుందండి. As it is gulab jamun లాగే వచ్చేస్తుంది. ఈ ఉండలు పూర్తయిన తర్వాత నేను మళ్ళీ కలుస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ చేసేసుకోండి. చేసుకుంటే ఈ ఈ సైజ్ ఏదైతే ఉందో ఇది ఇంకా కాస్త మనం ఫ్రై చేసినప్పుడు పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే బ్రెడ్లో ఈస్ట్ ఉంటుంది కాబట్టి సోడా వేయక్కర్లేదు, మనం ఆల్రెడీ వేయలేదు దీంట్లో, బేకింగ్ పౌడర్ కానీ అది కానీ ఏం వేయలేదు. అది కాస్త సైజ్ పెరుగుద్ది. ఆ తర్వాత మనం దాన్ని పంచదార పాకంలో వేద్దాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసేసి మనము ఈ గులాబ్ జామ్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై చేసుకుందాము. అంటే ఒక అర కేజీ సుమారు వేసాను ఆయిల్. మనకి gulab jamun అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని యూస్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది పెద్దగా అవ్వదు కాబట్టి ఆయిల్ కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హెవీ మీద కాల్చొద్దు గులాబ్ జామును. మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా కాల్చుకుంటే మనకు అనుకున్న కలర్ వస్తాయన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను కలుస్తాను.
ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను మన గులాబ్ జామ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చేసి మీడియం మీద పెట్టుకోండి, ఫ్లేము ఎక్కువ పెట్టద్దు. ఇలాగా రౌండ్ తిప్పుకుంటా నాలుగు పక్కల కాల్చుకోండి. అలాగే ఫ్లేమ్ మాత్రం మీడియం మీదే ఉంది, ఇది ఫ్లేమ్ పెంచుకోలేదు నేను. ఇదిగోండి ఇక్కడ మన గులాబ్ జాములు ఏదైతే ఉన్నాయో కలర్ వస్తున్నాయి. ఈ కలర్ వచ్చేదాకా దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ లోపల నేను ఏం చేస్తున్నానంటే ఈ పక్కన షుగర్ తీసుకున్నాను చూడండి, ఒక కప్పు షుగర్ తీసుకున్నాను అనమాట. ఆ కప్పు షుగర్లో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్. ఇదిగోండి ఈ విధంగా వాటర్ని అయితే తీసుకోండి. మీరు తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టేశాను. ఈ లోపల ఇది కరుగుతుంది. మన గులాబ్ జామ్స్ వచ్చేసి రెడీ అయిపోయినాయి అండి. ఇక్కడ చూడండి కలర్ మారిపోయినాయి. ఇది తీసేస్తున్నాను.
Gulab jamun.
ఇదిగోండి ఇప్పుడు సెకండ్ బ్యాచ్ ఏదైతే ఉందో అది వేసేస్తాను.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. గంట గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో మీ దాకా వస్తూ ఉంటాయి. ఇలాంటి వెరైటీ వెరైటీ వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి మీ దాకా చేరుతూ ఉంటాయి. ఇవ్వండి మన ఈ చక్కెర చక్కెర కాదు పంచదార పాకంలో ఈ యాలక్కాయల పొడి వేస్తున్నాను చూడండి నేను. ఎందుకంటే యాలక్కాయల పొడి ఫ్లేవర్ స్వీట్లో చాలా బాగుంటుంది. ఇవ్వండి ఇది రెడీ. ఇవ్వండి మన పాకం కూడా రెడీ అయింది. అయితే ఇది తీగ పాకం అది ఏం రాక్కర్లేదండి, ఇలా జిగురుగా ఉంటే చాలు. మన gulab jamun పాకం అయితే రెడీ అయిపోయినట్టే. జిగురుగా ఉండాలి, కాస్త అయితే సరిపోతుంది. ఇదిగోండి మన పాకం ఏదైతే ఉందో రెడీ అయిపోయింది. ఇది కాస్త మనం చల్లారనిచ్చి అప్పుడు మనం గులాబ్ జామ్కు వాడదామండి. ఇంత వేడిగా వేయకూడదు, మన బాల్స్ ఏదైతే ఉన్నాయో విడిపోతాయి వేడి మీద. తర్వాత ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాను అది చల్లారిన తర్వాత. మన పాకం ఏదైతే ఉందో రూమ్ టెంపరేచర్కి రాలేదు కానీ వేడిగా ఉంది, అలాగని ఎక్కువ వేడిగా లేదండి. ఒక సిక్స్టీ సెవెంటీ డిగ్రీ సెల్సియస్ ఉంటుంది, అంతకు మించి ఉండదు. ఇప్పుడు మనం ఏదైతే గులాబ్ జామ్స్ ఫ్రై చేసుకున్నామో అవి ఈ బౌల్లో వేసాను. ఇప్పుడు ఇందులో మనము ఏదైతే పాకం చల్లారి పెట్టుకున్నామో ఆ పాకాన్ని అయితే వేసేద్దాము. ఇదిగోండి ఈ విధంగా.
ఈ విధంగా ఒక రెండు గంటల పాటు దాన్ని అలా ఉంచేస్తే ఈ పాకమేమో గులాబ్ జామ్స్ పీల్చుకుంటాయి. ఆ తర్వాత నేను టేస్టింగ్ చూపిస్తాను మీకు. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త వీడియోస్, రకరకాల వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఆ వీడియోస్ అన్నీ మీ దాకా రావాలంటే నన్ను ప్రోత్సహించాలండి. ప్రోత్సహిస్తే తప్పకుండా నేను ఇంకా ఉత్సాహంగా ఇంకా వీడియోస్ తీయడానికైతే ముందుకెళ్తాను. అలాగే ఈ టేస్టింగ్ ఏదైతే ఉందో ఈ వీడియో యొక్క స్టార్టింగ్లో ఉంటుంది, అక్కడ చూడండి. ఇక్కడతోటి నేను ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you very much.